గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంకరావు గారు.
సార్, నిన్న ఎలక్షన్ కమిషన్ ఏపీ ప్రజలకి అలానే వైఎస్ఆర్సీపీ పార్టీకి బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏపీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని చేంజ్ చేశారు, అంటే బదిలీ చేశారు ఇప్పుడు డీజీపీని. మరి ఈ క్రమంలో సిఎస్ని కూడా రేపు బదిలీ చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది? నిజంగానే సిఎస్ని బదిలీ చేస్తారా? అలానే ఏపీ డీజీపీని బదిలీ చేయడానికి గల కారణాలు ఏంటి అని చెప్పుకోవచ్చు.
అంటే ముందుగా అయితే సిఎస్ గారిని, డీజీపీ గారిని, ఇంటెలిజెన్స్ డీజీపీ గారిని బదిలీ చేస్తారని భావించారు. రామాంజనేయులు గారు ఇంటెలిజెన్స్ ఆయన్ని బదిలీ చేశారు. ఇప్పుడు డీజీపీ గారిని బదిలీ చేశారు. అసలు వీళ్ళందరికంటే ముఖ్యంగా సిఎస్ గారిని బదిలీ చేయాలి ముందు, ఎందుకంటే నిర్ణయాలు తీసుకునేది ఆయన. ఇప్పుడు ఈయన బదిలీ చేశారు, ముగ్గురు పేర్లు పంపించమంటారు. ఆ ముగ్గురు పేర్లు అనుకూలంగా ఉన్న వాళ్ళని పంపించేది ఆయనే కదా.
అవును,
ఇక్కడ న్యాయం జరిగింది అయితే నమ్మకం అయితే లేదు కదా. కాకపోతే ఏంటంటే ఊరట బదిలీ జరిగింది అని భావించాల్సి వస్తుంది.
కేసు పెట్టినందుకు ఒక ఊరట.
ఊరట అంత తప్ప వేరే ఏం కనపట్టలేదు. కాదు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు ఉండా వీళ్ళు లేకపోయినా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. దానికి మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. 2023 శాసన మండలి ఎన్నికలు జరిగినాయి మూడు ప్రాంతాల్లో. వీళ్ళు ఏదైతే మూడు రాజధానులను ప్రకటించారో, రాయలసీమలో 2 నియోజకవర్గాలు, అలాగే ఉత్తరాంధ్ర విశాఖపట్నం రాజధాని అన్నారు, కర్నూలు న్యాయ రాజధాని అన్నారు, పరిపాలనా రాజధాని విశాఖపట్నం అన్నారు. ఇక్కడ రెండు ప్రాంతాలకు జరిపి 3 స్థానాల్లో జరిగినాయి. 3 స్థానాల్లో జరిగినప్పుడు అధికారులు వాళ్లే ఉన్నారు, పోలీసులు వాళ్లే ఉన్నారు, ఇదే వ్యవస్థ పనిచేస్తూ ఉంది. అయినా సరే ప్రజలు వ్యతిరేకంగా తీర్పిచ్చారు. ఆ రోజు కానుకలు పంచారు, డబ్బులు పంచారు, అధికార దర్పం చూపించారు. ఇదే వాలంటరీ వ్యవస్థ ఉంది వాళ్ళ దగ్గర. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ లేదు, అధికారులు కొంతమంది మార్పులు జరిగినాయి. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు ప్రతిపక్షాలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతిపక్షాలు దీని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఏంటంటే దాడులు జరిగేదానికి తిరిగి వాళ్ళు ఎదురుగా, అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీదే ఫిర్యాదులు వెళ్తూ ఉన్నాయి, వాళ్ళ మీదే నమోదు చేస్తూ ఉన్నారు. ఎదురు దాడులు చేసినట్లు దాడులు చేసిన వాళ్ళంతా సురక్షితంగానే ఉంటున్నారు. వాళ్ళు మళ్ళీ ఎక్కువగా వేరే చోట్ల కూడా ఇదే దాడులు జరగడానికి కారణం ఏంటంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోవటం, అది మాత్రం లోపం. దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ఆ విషయంలో నేను ఇందా ఉదాహరించినట్టు ముందు సిఎస్ గారిని, డీజీపీ గారిని, ఇంటెలిజెన్స్ ఆయన్ని ముగ్గురు కనుక ఆ రోజే బదిలీ చేసినట్లయితే కొంచెం వీళ్ళు ఇప్పుడు ఈ జరిగే పరిణామాలు జరగకుండా ఉండేయని అయితే నా భావన. ఇప్పటికైనా సరే ఆలస్యమైనా కూడా న్యాయం జరుగుతుందనే భావించాల్సి వస్తుంది. ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇంకేముంది 6 రోజులే. ఈరోజు 6వ తారీఖు, 13వ తారీఖు ఎన్నికలు. ఆ రోజు ఈ రోజు తీసేస్తే మధ్యలో 6 రోజులు. ఈ 5 రోజుల్లో ఇప్పుడు ఇది జరిగిందంటే ప్రజలైతే ఏం భావిస్తున్నారు అంటే, నిన్నటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు అనకాపల్లిలో సీఎం రమేష్ గారు లోక్సభ అభ్యర్థి, ఆయన మీద జరిగిన దాడి తర్వాత ఈ చర్యలు తీసుకున్నారు కాబట్టి వాళ్ళ దాకా వచ్చింది కాబట్టి చర్య తీసుకున్నారేమనే భావన ప్రజల్లో ఉంది. ఆ భావన రాకుండా ముందే జరుగుంటే బాగుండేది. సరే, ఎవరికైనా సరే వాళ్ళకి ఇబ్బంది జరిగినప్పుడే స్పందిస్తారు. ఇక్కడంతా సవ్యంగా ఉందని భావించారు. కానీ వాళ్ళ దాకా వచ్చిన తలకి ఆ నొప్పి వాళ్ళకు కూడా అర్థమైందని చెప్పని ప్రజలు భావిస్తున్నారు.
సార్, అంటే డీజీపీని బదిలీ చేశారు కదా, మరి ఈ డీజీపీ ప్లేస్లోకి మరొకరిని తీసుకురావడానికి ముగ్గురు పేర్లు సజెస్ట్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఈ ముగ్గురు ఎవరై ఉంటారు?
ద్వారకా తిరుమలరావు గారు, అజయ్ సిన్హా గారు, ఇంకోటి పేరు ఏదో అంటున్నారు. ఇందులో నాకు తెలిసినంత వరకు ద్వారకా తిరుమలరావు గారు వస్తే మాత్రం సరైన న్యాయం జరిగిద్దని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ముక్సూటిగా ఉండే మనిషి, ఒకళ్ళకి వంతపాడే మనిషి అయితే కాదు. కాబట్టి నిస్సందేహంగా కూడా ద్వారకా తిరుమలరావు గారు అయితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
కానీ సిఎస్ని బదిలీ చేయాలంటూ కూడాను ఇటు ప్రతిపక్షాల నుండి అలానే ప్రజల నుండి కూడాను చాలా ఆరోపణలు వస్తున్నాయి, ఫిర్యాదులు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో సిఎస్ని ఇప్పటి వరకు బదిలీ చేయకుండా ఆపారు. మళ్ళీ ఇది సిఎస్ కంటిన్యూ అయితే కూడా లాస్ట్ టైం ఏవైతే రిపీట్ అయిందో మళ్ళీ కూడా అవే సిచ్యువేషన్స్ రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బదిలీ చేస్తారు అనుకోవచ్చా, లేదంటే ఆప్షన్ 50-50 కింద చూడాలంటారా?
నేను ఇంతకు ముందుగానే ఉదాహరించాను, ముందుగా చేయాల్సిన ప్రక్రియ ఆలస్యం అవుతుంది. అలాగే మూడు ప్రాంతాల్లో ఎలాగైతే ఆ రోజు అభ్యర్థులు విజయం సాధించారో ఒకసారి చూసుకోవాలి. అయినా నాకు అర్థం కానిది ఏంటంటే బలమైన అభ్యర్థిని గెలిస్తే కదా మన దమ్ము ధైర్యం ప్రజలకు తెలిసేది. ఇక్కడ ప్రజలు తిరుగుబాటు మొదలుపెట్టారు, ప్రజలు స్వతంత్రాన్ని కోరుకుంటున్నారు, ప్రజలు పరిపాలకుల మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇక్కడ ప్రజలు గెలవాలా, పరిపాలకులు గెలవాలా? ప్రజలు ప్రతిపక్షాలు కలిగి ఉన్నారు కాబట్టి ప్రజలు గెలుస్తారు. వీళ్ళు ఉండి మనం గెలిస్తేనే కదా ఆ మజా వేరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 9 మంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద, 3 ఐఏఎస్ ఆఫీసర్ల మీద చర్యలు అయితే జరిగినాయి కదా.
అవును.
ఇది శుభపరిణామమే కదా, ఇంతవరకు ఎక్కడా జరగలేదు కదా. కాకపోతే ఏంటంటే సిఎస్ గారు అంటే మార్పులు చేర్పులు చేసేది సిఎస్ గారు కాబట్టి, సిఎస్ గారు ఇప్పుడు ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏది చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి మనసులోని భావాలు ఆయన చెప్తే ఆయన అమలు చేస్తారనే భావన ప్రజల్లోనూ ప్రతిపక్షాలకు ఉంది కాబట్టి సహజంగానే వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులే తిరిగి వాళ్ళు మళ్ళీ నియమిస్తారనే భావంతో ఉన్నారు. దానివల్ల సిఎస్ గారిని బదిలీ చేయకుండా మిగిలిన వాళ్ళని బదిలీ చేస్తే ఉపయోగం ఏంటనే ఆలోచన అందరిలోనూ ఉన్నమాట వాస్తవమే. కానీ ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. ఈ చిన్న చిన్న సంఘటనలే గుర్తుపెట్టుకోవాలి. 175 నియోజకవర్గాలు 100 నియోజకవర్గాల్లో జరగట్లేదు కదా, 3-4 నియోజకవర్గాలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు అభ్యర్థులు బేజారెత్తిపోయారు, అభ్యర్థులు పారిపోతున్నాడు. అధినాయకుడి ప్రసంగాల్లో, వాళ్ళ అధినాయకుడి ప్రసంగాల్లో పసా లేదు, వాడి లేదు, వేడి లేదు.
అదే క్షేత్రస్థాయిలో చూసుకుంటూ ఉంటే ప్రజల్లో ఒక స్థిర నిర్ణయానికి వచ్చున్నారు ప్రజలు, ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని. నాయకులు పారిపోతున్నారు, నాయకులు స్వేచ్ఛగా తిరగలేకపోతున్నారు, ప్రజలు వాళ్ళ వెంట లేరు, అధికారులు వాళ్ళ వెంట లేరు, కొంతమంది అధికారులు తప్ప కింద స్థాయి అధికారులు ఎవరు వాళ్ళ వెంట లేరు. అలాగే ఉద్యోగస్తులు లేరు, రైతులు లేరు, యువకులు లేరు, మహిళలు లేరు. ఇంత జరిగిన తర్వాత కూడా వీళ్ళు ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎంత చేస్తారు, ఏం చేస్తారు చూద్దాం. ఎంత కంగారే ఉంది. ప్రజలు తిరగబడుతున్నారు, నాయకులు కాదు ఇక్కడ. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. వాళ్ళు ఎవరికి కర్రు గాల్చి వాత పెట్టాలో క్షుణ్ణంగా తెలుసు. వాళ్ళ చేతిలో బ్రహ్మాస్త్రం అనే ఆయుధం ఒకటి ఉంది, ఓటు అనే ఆయుధం. దాన్ని వినియోగించేసి ఎవరిని ఏ విధంగా ఇంట్లో కూర్చోబెట్టాలో, ఎవరిని గద్దెక్కించాలో వాళ్ళకు ఒక అవగాహన ఉంది. కాబట్టి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. మిగిలిన ప్రజలు వేరు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేరు. మొట్టమొదటి నుంచి కూడా మీరు గమనించండి. కాబట్టి ఈ పరిణామాలు కొంచెం అంటే ప్రతిపక్షాలకు అనుకూలంగా లేవని నిర్ణయాలు అనిపించినా మంచి జరుగుతుందని అయితే నేను భావిస్తాను.
సార్, అంటే ఇప్పుడు ఏపీ ప్రజల దగ్గర నుండి అలానే ప్రతిపక్షాల దగ్గర నుండి ఇక్కడ డీజీపీ, సిఎస్ మాత్రమే కాదు, కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ మీద కూడా అలానే కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద కూడాను వ్యతిరేకత వస్తుంది. మరి ఎలక్షన్కి అతి తక్కువ టైం ఉంది, 1 వీక్ ఉన్న నేపథ్యంలో మరి వారిపై కూడా ఏమైనా యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
అదేనండి నేను చెబుతుంది. తీసుకుంటే బాగుండేది, ఇప్పటికి తీసుకోలేదు కదా, తీసుకోవాలని ఇప్పటికీ కోరుకుంటున్నాం, అందుట్లో అనుమానమేం లేదు. ఈ బదిలీ చేసిన వాళ్ళందరూ కూడా విధుల్లో లేరే, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వేరే సాట విధులు నిర్వహించడానికి అవకాశం లేదు కదా, అది ఒకటి నిర్ణయించుకోవాలి. వీటన్నిటికీ మూలాధారంగా అంటే నేను ఇందాక నేను చెప్పినట్టుగా సిఎస్ గారిని ఒకటి బదిలీ చేసినట్టే చాలా వరకు అదుపాజ్ఞలో ఉండేవి. ఆయన చేయకపోవటం వల్ల ఈ ఆలోచనలన్నీ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దాకా నిన్నదాకా ఏమనుకున్నారంటే వాళ్ళని చేయట్లేదు, వీళ్ళని చేయట్లేదు, కేంద్రం సరిగ్గా స్పందించలేదు, భారతీయ జనతా పార్టీ స్పందించలేదు అనే భావన ఉంది. ఇప్పటికి వాళ్ళకి నొప్పి తగిలింది కాబట్టి వాళ్ళు ఈరోజు స్పందిస్తూ ఉన్నారు. నిన్న అమిత్ షా గారు వచ్చారు, చాలా స్పష్టంగా ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఏంటనేది ఎండగట్టాడు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారంలో రాబోతుంది, తెలుగుదేశం కూటమి, అందుట్లో ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాబోతున్నారు, కేంద్రంలో ప్రధానమంత్రి గారు మూడోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఆయనే చెప్పాడు కదా. కాబట్టి పోలవరం పూర్తి చేస్తాను, అమరావతిని పూర్తి చేస్తాము, అది మా వల్లే జరిగిద్దని చెప్పి స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఒక ఆశాజనకంగా ఉండాలి మనం, అలా తప్ప చేయగలిగింది ఏమి లేదు. ఈ 5 రోజుల్లో అధికారులను మారిస్తే మనకు అనుకూలే ప్రయోజనాలు లేవు, వాళ్ళని అట్టిపెట్టినందువల్ల జరిగే నష్టం లేదని చెప్పని ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. క్షేత్రస్థాయిలో ఎవరేం చేయాలి, ప్రచారం ఎలా చేసుకోవాలి, ఎవరెవరిని కలవాలి అనే విషయంలో ప్రతిపక్షాలు ఆలోచించుకుంటే ప్రజలు మీ అంటున్నారు. ఇంకొంచెం విపులంగా ఈ ప్రభుత్వ వైఫల్యాలని ఈ 6 రోజుల్లో ఇంకా ప్రజల వద్దకు తీసుకెళ్తే ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరిగిద్దని అయితే నేను భావిస్తాను.
Thank you so much.